నమస్తే, welcome to story board. తలుపులు మూసేసి ప్రత్యక్ష ప్రసారాలు ఆపేసి ఆంధ్రప్రదేశ్ గొంతు కోశారు. మేము అధికారంలోకి వస్తే 5 ఏళ్లు కాదు 10 ఏళ్లు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం. ఈ మాటలు ఎక్కడో విన్నట్లుందా? 5 ఏళ్ల క్రితం ఇదే రోజుల్లో ఏపీలోని ప్రతి నగరంలో ప్రతిధ్వనించాయి. లక్ష వాట్ల సౌండ్ సిస్టమ్స్ ఉన్న బహిరంగ సభల్లో నరేంద్ర మోడీ ఈ వ్యాఖ్యలు చేస్తుంటే వెంకయ్య నాయుడు వాటిని తెలుగులో అనువదించి చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ నాలుక మడతపడింది. హోదా లేదు, ప్యాకేజ్ అంటోంది. ఆంధ్రప్రదేశ్ విభజన విషయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం గొంతు కోస్తే బీజేపీ చేసిందేంటి? ఏపీకి న్యాయం చేసే విషయంలో జాతీయ పార్టీలకు అసలు చిత్తశుద్ధుందా?
ఇవాల్టి బ్రేకింగ్ న్యూస్ రేపటికి చరిత్రగా మారుతున్న రోజుల్లోనూ 5 ఏళ్ల క్రితం జరిగిన ఆంధ్రప్రదేశ్ విభజన వ్యవహారం 4 కోట్ల ఏపీ ప్రజల గుండెల్ని మండిస్తోంది. హడావిడిగా బిల్లు తయారు చేసి ఏపీకిచ్చిన హామీలన్నింటినీ పరిశీలిద్దాం, చూద్దాం, చేద్దాం అంటూ పొడి పొడి మాటలు రాసి లోక్సభ తలుపులు మూసేసి, లోక్సభ టీవీ ప్రత్యక్ష ప్రసారాలు ఆపేసి గందరగోళం మధ్య మూజువాణి ఓటుతో విభజన బిల్లును పాస్ చేయించింది యూపీఏ ప్రభుత్వం. ఇదంతా ఇప్పటికీ ప్రజల కళ్ల ముందు సజీవంగా కదులుతూనే ఉంది. విభజన విషయంలో ఏపీకి తీవ్ర అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వస్తే ఏపీకి హోదా ఇస్తామని డ్రామా మొదలుపెట్టింది.
If the Prime Minister of India makes a commitment to somebody in this country, should he maintain that commitment, yes or no? What sort of a Prime Minister is this? That the Indian government, the Prime Minister's post, has made a commitment to the people of Andhra Pradesh, and this Prime Minister does not fulfill the commitment that he's made to the people of Andhra Pradesh. Is Andhra Pradesh not part of this country?
Telangana రాష్ట్ర సాధన కోసం ఉద్యమం రాత్రికి రాత్రే పుట్టింది కాదు. 60 ఏళ్ల నుంచి ఉన్న డిమాండ్. మలిదశ తెలంగాణ ఉద్యమం 14 ఏళ్ల నుంచి జరుగుతోంది. రాష్ట్ర విభజన అనివార్యంగా మారిన పరిస్థితుల్లో తెలంగాణలో ఉన్నవాళ్లు ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి? తెలంగాణ ఏర్పాటు చేస్తామనే హామీతోనే 2004లో కాంగ్రెస్ టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పే పాలకులు 2004 నుంచి ఏం చేశారు? 2013 చివరి వరకు ఏం చేశారు? 2009 డిసెంబర్లో రాష్ట్ర విభజన ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు ప్రకటించిన చిదంబరం రెండు రాష్ట్రాలకు న్యాయం చేయాలనే విషయం గురించి ఆలోచించలేదా?
The process of forming the state of Telangana will be initiated. An appropriate resolution will be moved in the state assembly. We have requested the Chief Minister of Andhra Pradesh to withdraw the cases filed on or after November 29, 2009 against all the leaders, students and others associated with the present agitation.
ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లు 2014 తయారు చేసిన వారిలో కీలకంగా వ్యవహరించిన నేత జైరాం రమేష్. విభజన బిల్లులో తెలుగు రాష్ట్రాలకు ఇవ్వాల్సిన ప్రాజెక్టుల గురించి ఇవ్వవచ్చు, పరిశీలించవచ్చు, అవకాశాలను బట్టి చూడాలి అంటూ ఖచ్చితత్వం లేని మాటల్ని రాసింది ఆయనే. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది, ఎక్కడ, ఏపీ రాజధాని నిర్మాణానికి ఎన్ని నిధులు ఇవ్వాలి, మౌలిక వసతుల కల్పన ఎలా చేయాలి, కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఇలాంటి వాటిపై స్పష్టత లేకుండా ఇష్టం వచ్చినట్లు బిల్లు రూపకల్పన చేసిన పాపం జైరాం రమేష్ది, దాన్ని ఆమోదించిన కాంగ్రెస్ నేతలది. అలాంటి వారంతా ఇప్పుడు తాము అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పటం, హోదా కోసం ఆందోళనలు చేయటం చూస్తుంటే నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి ఏపీ ప్రజలది. ఆంధ్రప్రదేశ్ విభజన ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు 2009 డిసెంబర్ 9న నాటి కేంద్ర హోంమంత్రి హోదాలో చిదంబరం ప్రకటించారు. ఆ తర్వాత కేంద్రం ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ కమిటీ ఏపీలోని అన్ని ప్రాంతాల్లో పర్యటించి ప్రజల అభిప్రాయాల్ని కనుక్కుంది. ప్రజల ఆశలు, ఆకాంక్షల గురించి తెలుసుకుంది. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న సమస్యల గురించి వివరించింది. తెలంగాణ ప్రజల ఆశలేంటి, సీమాంధ్ర ప్రజల అవసరాలేంటి అనే దానిపై నివేదిక ఇచ్చింది. 2010 నుంచి 2013 వరకు యూపీఏ ప్రభుత్వం ఏం చేసినట్లు, రాష్ట్రంలోని వివిధ పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశాల్లో పార్టీల అభిప్రాయాలను తీసుకున్న నేతలు వాటిని ఏం చేశారు, చేతిలో అవకాశం ఉన్నప్పుడు ఏపీకి ఏమీ ఇవ్వకుండా ఇప్పుడు అధికారంలోకి వస్తే అన్నీ చేస్తాం అంటే అంతకంటే నయవంచన మరొకటి ఉంటుందా?
Passing the Andhra Pradesh Reorganization Bill, I, as the then Prime Minister, made 6 promises on the floor of this august House.
2004 ఎన్నికల్లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో ఆంధ్రప్రదేశ్ అందించిన సీట్లే కీలకం. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్, టీఆర్ఎస్, వామపక్షాలు పొత్తు పెట్టుకుని మరీ పోటీ చేసి 38 ఎంపీ సీట్లు గెలుచుకున్నాయి. 2009లోనూ కాంగ్రెస్ పార్టీకి 33 ఎంపీ సీట్లు దక్కాయి. ఇందులో సీమాంధ్ర ప్రాంతం నుంచి 21 ఎంపీ సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. ఈ విధంగా చూసినా అప్పట్లో రెండు ప్రాంతాల ప్రజలు కాంగ్రెస్ను నెత్తిన పెట్టుకున్నారు. రెండు ప్రాంతాల ప్రజలకు న్యాయం చేయాల్సిన కాంగ్రెస్ నాయకత్వం విభజన బిల్లును అడ్డగోలుగా రూపొందించడం ద్వారా ఇద్దరికీ తీవ్ర అన్యాయం చేసింది. విభజన తరువాత ఏపీతో పాటు తెలంగాణ కూడా ఇబ్బందుల్ని ఎదుర్కొంటోంది. ఒక రాష్ట్రాన్ని విడదీసేటప్పుడు ప్రజల బాగోగుల్ని, మంచి చెడుల్ని పట్టించుకోకుండా రాజకీయ ప్రయోజనాలకే మొగ్గు చూపిన కాంగ్రెస్ను ఇప్పుడు ప్రజలు నమ్ముతారా? రాష్ట్రాలను విభజించడం దేశంలో ఏపీతోనే మొదలు కాలేదు. గతంలో చాలా రాష్ట్రాల్ని విభజించారు. గతంలో ఎన్నడూ లేని సమస్యలు తెలుగు రాష్ట్రాల విషయంలో రావడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ అప్పట్లో ఆడిన నాటకాలే. విభజన సవ్యంగా చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లోనూ బలంగా ఉండి ఉండేది. అప్పుడున్న అవకాశాన్ని వదిలేసి ఇప్పుడు అధికారంలోకి వస్తే ఏపీకి హోదా ఇస్తామని చెప్పటం వల్ల ప్రయోజనం ఏమిటి? అవకాశం ఉన్నప్పుడు అన్యాయం చేసి ఇప్పుడు అధికారం కోసం కొత్త డ్రామాలు ఆడటం వల్ల ప్రయోజనం ఉంటుందా?
లోక్సభలో డ్రామా అంతా కాంగ్రెస్ పార్టీదైతే రాజ్యసభలో దాన్ని రక్తి కట్టించింది బీజేపీ.
లోక్సభలో చర్చకు ఆస్కారం లేకుండా బిల్లును ఆమోదిస్తే రాజ్యసభలో తమకున్న బలాన్ని ప్రదర్శించి ఏపీకి పెద్ద దిక్కు మేమే అనే సందేశం పంపారు బీజేపీ నేతలు. ప్రధాని అభ్యర్థి హోదాలో మోడీ కూడా సీమాంధ్రలో సభలు పెట్టి హోదా పక్కా అని చెప్పారు. అధికారంలోకి రాగానే పరిస్థితులు మారాయి. ఏపీకి అన్యాయం చేసి కాంగ్రెస్ అధికారాన్ని పోగొట్టుకుంటే అధికారాన్ని దక్కించుకున్న బీజేపీ అదే బాటలో నడుస్తోంది. జాతీయ పార్టీల నాటకాలకు, నయవంచనలకు ఏపీ ప్రజలు బలి కావాల్సిందేనా?
ప్రత్యక్ష ప్రసారాలు ఆపేయడంతో లోక్సభలో ఏం జరిగిందో ప్రజలకు తెలియలేదు. ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లు ప్రవేశపెట్టిన 10 నిమిషాల్లోనే చర్చలు, సవరణలు లేకుండా సభ్యుల ఆందోళనలు, నినాదాల మధ్య లోక్సభ బిల్లుకు ఆమోదముద్ర వేసింది. ఈ తతంగం ముగిసిన తరువాత తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు సోనియా గాంధీకి అభినందనలు చెబుతూ ఉంటే ఈ చిన్నమ్మను కూడా గుర్తుంచుకోండి అంటూ సుష్మా స్వరాజ్ వారితో అన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజనలో కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా సమాన భాగం ఉందని బీజేపీ నేతలే చెప్పిన మాట. బిల్లు మీద చర్చ రాజ్యసభకు మారిన తరువాత అసలు డ్రామా మొదలైంది. రాజ్యసభలో యూపీఏకు తగినంత బలం లేకపోవడంతో బీజేపీ సవరణలకు పట్టుబట్టింది. ఏపీలో ప్రత్యేక హోదా కావాలని వెంకయ్యనాయుడు గట్టిగా డిమాండ్ చేశారు. రాజ్యసభలో ప్రతిపక్ష నేత హోదాలో అరుణ్ జైట్లీ ఆ డిమాండును బలపరిచారు. మన్మోహన్ సింగ్ 5 ఏళ్లు ఏపీకి హోదా ఇస్తామని ప్రకటిస్తే 5 ఏళ్లు చాలదని 10 ఏళ్లు కావాలని పట్టుబట్టారు వెంకయ్య. ఏపీకి దక్కాల్సిన హక్కుల విషయంలో వెంకయ్యనాయుడు పదే పదే సవరణలు ప్రతిపాదిస్తుంటే ఆయనను శాంతపరచడానికి జైరాం రమేష్ రాజ్యసభలో సీట్ల మధ్య తిరుగుతూ చెమటలు కక్కిన దృశ్యాలు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి.
My request is, first one is 10 years, 10 years, special category, 10 years for Seemandhra region. That is the request we have made. Secondly, because the time is not sufficient to set up industries. Secondly, about the capital, new capital, nothing has been said. That has to be clear. About Polavaram, a special registration means, is it going to be ordinance or registration?
రాజ్యసభలో బిల్లు గట్టెక్కిన తర్వాత విభజన బిల్లులో కాంగ్రెస్ ఏపీకి అన్యాయం చేస్తే తాము అండగా నిలిచి న్యాయం చేశామని బీజేపీ నేతలు జబ్బలు చరుచుకున్నారు. ఏపీలో బీజేపీ నేతల కటౌట్లు వెలిశాయి. రాష్ట్ర హక్కుల కోసం పోరాడిన నేత అని వెంకయ్యనాయుడుకు సన్మానాలు చేశారు. బీజేపీ ప్రధాని అభ్యర్థి హోదాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నరేంద్ర మోడీ ఏపీకి ప్రత్యేక హోదా 10 ఏళ్లు ఇస్తామని, ఢిల్లీని తలదన్నే రాజధాని కట్టిస్తామని హామీ ఇచ్చారు. తిరుపతితో మొదలుపెట్టి ఒకే రోజు 5 సభల్లో పాల్గొన్న మోడీ 5 చోట్ల ఈ మాట చెప్పారు. ఏపీకి 10 ఏళ్లు ప్రత్యేక హోదా ఇస్తామనే విషయాన్ని ఏపీ బీజేపీ మేనిఫెస్టోలో కూడా పెట్టింది.
मैं आज गर्व से कह सकता हूं कि इसी धरती का संतान हमारे पूर्व राष्ट्रीय अध्यक्ष श्रीमान वेंकैया जी नायडू, अगर वो अकेले एक हाथों से राज्यसभा में ये दिल्ली की सरकार से लोहा न लेते, दिल्ली सरकार को झुकाते नहीं, तो इस सीमांध्र के हितों के फैसले करने की संभावना नहीं थी। आज सीमांध्र को विकास के लिए जो special status का पैकेज मिला है, अगर उसकी क्रेडिट किसी एक व्यक्ति को जाती है तो उस व्यक्ति का नाम है नेल्लूर का सपूत वेंकैया नायडू गारू। और मैं आपको विश्वास दिलाता हूं, आप मुझे दिल्ली में बिठाएंगे, ये जो वादा किया है उसको निभाएंगे भी और बढ़ाएंगे भी।
ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన టీడీపీ, బీజేపీ కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏపీకి ప్రత్యేక హోదా వస్తుందని, ఢిల్లీని తలదన్నే రాజధాని ఏర్పడుతుందని, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందని, రాష్ట్రానికి పరిశ్రమలు పరుగులు తీస్తాయని ప్రజలు భావించారు. అయితే ప్రజల ఆశల్ని వమ్ము చేస్తూ మోడీ సర్కార్ నాటకాలు మొదలుపెట్టింది. ముందు ప్లానింగ్ కమిషన్ వద్దందని, పొరుగు రాష్ట్రాలు ఒప్పుకోవటం లేదని కుంటిసాకులు చెప్పింది. ఆ తర్వాత ఏ రాష్ట్రానికి ఇవ్వటం లేదని నీతి ఆయోగ్ వైపు చేతులు చూపించింది. రకరకాల మాటలు చెప్పి మొత్తంగా ఏపీ ప్రజల నెత్తిన టోపీ పెట్టింది. హోదాకు బదులుగా ప్యాకేజ్ ఇస్తామని కొత్త పల్లవి అందుకుంది. ఏపీ విషయంలో మొదట సానుకూలంగా వ్యవహరించిన కేంద్ర ప్రభుత్వం తర్వాత రోజుల్లో కక్ష సాధింపు ధోరణిలో వ్యవహరించింది. విభజన చట్టంలో హామీల అమలు గాలికి వదిలేసింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి మొదటి బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు, తర్వాతి బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు విదిలించింది. Railway zone, Kadapa steel plant నిర్మాణం గురించి అస్సలు పట్టించుకోలేదు. రెవెన్యూ లోటును గాలికొదిలేసింది. వెనుకబడిన జిల్లాలకు ఇవ్వాల్సిన 350 కోట్ల రూపాయల నిధుల్ని ఇచ్చి మళ్లీ వెనక్కు తీసుకుంది. హోదా విషయంలో నరేంద్ర మోడీ సర్కార్ యూటర్న్ తీసుకోవడంతో ఏపీ సీఎం చంద్రబాబు కూడా ప్యాకేజీకు వంతపాడారు. దీంతో రాష్ట్రంలో హోదా ఉద్యమం ఊపందుకుంది. ఎన్డీఏ నుంచి వైదొలిగిన టీడీపీ హోదా కోసం ఆందోళనలు, దీక్షలకు దిగింది.
ఈ ప్రధానమంత్రి ఇంటాడని నమ్మకం లేదు. ఈనే వ్యక్తి అయితే, ధర్మాన్ని పాటించే వ్యక్తి అయితే, ధర్మం కోసం పనిచేసే వ్యక్తి అయితే గుంటూరుకొచ్చి మనల్ని విమర్శించడు. ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచే విమర్శించవచ్చు. కానీ ఇతని ప్రవర్తన ఎట్టుందంటే విభజన గాయం మానలేదు, మానని గాయాన్ని ఇంకా పెద్ద చేసి దానికి మళ్ళీ ఈ యొక్క కారం జల్లి మనం బాధపడాలని పడుతుంటే సంతోషించాలని ఆలోచనతో ఈ ప్రధానమంత్రి ఉన్నాడు. ఇది పరమ నీచం, పరమ దుర్మార్గం.
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని మన్మోహన్ సింగ్ రాజ్యసభలో హామీ ఇచ్చారు. బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడంతో పాటు మోడీ కూడా హామీ ఇచ్చారు. హోదాకు బదులుగా ప్యాకేజీ ఇస్తామని ఎన్డీఏ సర్కార్ చెప్పడంతో ఏపీ ప్రజల్లో ఆగ్రహం చెలరేగింది. దీంతో ఇది రాజకీయ అంశంగా మారింది. ఏపీకి special status అనేది రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదని, అది 4 కోట్ల మంది ప్రజల భవిష్యత్తుకు ముడిపడిన అంశమనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గాలికొదిలేసి రాజకీయాలు చేస్తోంది. హోదా విషయంలో బీజేపీ వేసిన పిల్లిమొగ్గ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పార్టీ భవిష్యత్తును నిర్దేశించే అంశమే.
ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే కేంద్రంలోని మోడీ సర్కారు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తుందని ఆశించడం అత్యాసే. మరి ప్రత్యామ్నాయం ఏంటి? మేమున్నా అంటున్నారు కాంగ్రెస్ నేతలు. కేంద్రంలో పూర్తి స్థాయి మెజార్టీ ఉన్నా బీజేపీకి సాధ్యం కానిది అంతంత మాత్రంగా బలం ఉన్న కాంగ్రెస్తో సాధ్యమవుతుందా? అధికారంలో ఉన్నప్పుడే ఏపీకి అన్యాయం చేసిన వాళ్ళు మరోసారి అవకాశం ఇస్తే న్యాయం చేస్తారా? హోదా ఇస్తామని మాట తప్పిన బీజేపీ కళ్ల ముందే కనిపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ ను నమ్మడం ఎలా?
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చే విషయంలో కాంగ్రెస్ ద్రోహం చేయడంతో బీజేపీకి ఒక అవకాశం వచ్చింది. బీజేపీ మోసం చేసిన తరువాత కాంగ్రెస్ అవకాశం కోసం ఎదురుచూస్తోంది. అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని పార్టీ అధ్యక్షుడు ప్రకటించడంతో ఏపీలో పుంజుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు స్థానిక కాంగ్రెస్ నేతలు. ప్రత్యేక హోదా భరోసా ప్రజాయాత్ర పేరుతో ఈ నెల 19 నుంచి బస్సు యాత్రకు శ్రీకారం చుట్టింది ఏపీ కాంగ్రెస్ నాయకత్వం. రాష్ట్రంలోని 25 లోక్సభ, 64 శాసనసభ నియోజకవర్గాలను కవర్ చేసేలా యాత్ర షెడ్యూల్ రూపొందించారు. తిరుపతిలో రాహుల్ గాంధీ, విశాఖపట్నం సభకు ప్రియాంక హాజరయ్యే అవకాశాలున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు.
ఢిల్లీలో చేపట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మీద వ్యతిరేకంగా దీక్షలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు హాజరవ్వడమే కాకుండా 5 కోట్ల మందికి కూడా ఒక భరోసా ఇచ్చినారు. మేమందరం కూడా మోడీ గారి ప్రభుత్వాన్ని ఓడిస్తాం, మేము అధికారంలోకి వస్తాం. ప్రత్యేక హోదా, విభజన హామీలు ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఏవైతే హామీలు ఇచ్చి ఉన్నారో, చట్టాలు తెచ్చినారో అవన్నీ కూడా అమలు పరిచేటువంటి పూచి నాది అనేటువంటి మాట రాహుల్ గాంధీ గారు మరోసారి ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్రులకు కూడా భరోసా ఇచ్చినారు.
తప్పు జరిగిందని దిద్దుకుంటామని కాంగ్రెస్ నేతలు అంటుంటే తప్పో ఒప్పో జరిగింది జరిగిపోయింది, ఇకపై జరగాల్సింది చూడాలని అంటోంది బీజేపీ నాయకత్వం. ఏపీకి హోదా ఇవ్వటాన్ని పక్కన పెట్టిన కమలనాథులు రాష్ట్రంలో బలపడేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుంచి వేలు లక్షల కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నామని బీజేపీ అగ్రనేతలు రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా చెబుతున్నారు. ఏపీకి 1,40,000 కోట్లు ఇచ్చామని అమిత్ షా అంటే, గుంటూరు సభలో పాల్గొన్న మోడీ ఏపీకి 3 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినట్లు ప్రకటించారు. కేంద్రం మిగతా రాష్ట్రాలకు ఇస్తున్నట్లే ఏపీకి కూడా నిధులు ఇస్తోందని, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా ఇస్తున్నదేమీ లేదంటున్నారు టీడీపీ నేతలు.
हमने आंध्र प्रदेश के लिए एक नया स्पेशल असिस्टेंट पैकेज बनाया। हमने ये भी ध्यान रखा कि राज्य को उतनी वित्तीय सहायता अवश्य मिले जितनी उसे स्पेशल कैटेगरी स्टेटस में प्राप्त होने वाली थी। सितंबर 2016 में लागू किया गया। इसके बाद आंध्र प्रदेश के मुख्यमंत्री ने स्वयं इस पैकेज को स्वीकार करते हुए वित्त मंत्री को धन्यवाद भी दिया था। विधानसभा में इसी निर्णय की सराहना की गई थी। हम पूरी ईमानदारी से इस पैकेज में किए गए कमिटमेंट को निभाने में लगे थे, लेकिन इस पैकेज का सही इस्तेमाल कर पाने में नाकाम, राज्य का विकास कर पाने में नाकाम टीडीपी ने यू टर्न ले लिया।
కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా జాతీయ పార్టీలు రెండూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తీవ్రంగా వంచించాయనేది సుస్పష్టం. విభజన చట్టంలో ఏపీకి సరైన న్యాయం చేయకుండా కాంగ్రెస్ వ్యవహరిస్తే, చట్టంలో ఇచ్చిన ప్రధాన హామీల్ని అమలు చేయకుండా బీజేపీ తీవ్ర అన్యాయం చేస్తోంది. ప్రత్యేక హోదా విషయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారని విమర్శిస్తున్న మోడీ అసలు ముందు యూటర్న్ తీసుకున్నది తానే అనే విషయాన్ని మర్చిపోయారు. రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇచ్చే అధికారం కేంద్రానికి ఉంది. ఎన్నికల సమయంలో హోదా ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక ప్యాకేజీతో సరిపెట్టాలని నిర్ణయించటం యూటర్న్ తీసుకోవటం కాదా? మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అమలు చేయకుండా మరొకరిని విమర్శించే హక్కు ఉందో లేదో బీజేపీ నేతలు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నేనేదో యూటర్న్ తీసుకున్నానని మాట్లాడుతున్నాడు. నా ప్రజల కోసం ఆలోచించాను, మీరు మోసం చేశారు, అప్పుడే మిమ్మల్ని నిలదీశాను, గట్టిగా అడిగాను, మీరు సమాధానం చెప్పలేదు, అప్పుడే తిరుగుబాటు చేశాను. ఈరోజు నాది యూటర్న్ కాదు, నాది రైట్ టర్న్, మీదే యూటర్న్ అని చెప్పి మరొకసారి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
ప్రత్యేక హోదా విషయంలో మొదట్నుంచి ఒకే స్టాండ్ మీద ఉండి పోరాడుతున్న పార్టీలు వైసీపీ, వామపక్షాలు, జనసేన. ఈ పార్టీలు మొదట్నుంచి హోదా ఇవ్వాలని అడుగుతున్నాయి. ఏపీకి special status కోసం పోరాడుతున్న వైసీపీ వైఖరి వింతగా విచిత్రంగా ఉంది. హోదా ఇస్తామని చెప్పి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని పన్నెత్తు మాట అనడం లేదు వైసీపీ నేతలు. ఏతావాతా పార్టీలన్నీ హోదా అంశాన్ని రాజకీయ ప్రయోజనాలకే వాడుకుంటున్నాయి తప్ప ప్రజా ప్రయోజనాల కోణంలో పోరాడటం లేదనేది వాస్తవం. టీడీపీ కూడా హోదా విషయంలో అనేక పిల్లి మొగ్గలు వేసింది. ఎన్నికల సమయంలో 15 ఏళ్లు హోదా సాధిస్తామని చెప్పిన టీడీపీ అధినేత కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న రాష్ట్రానికి special status తీసుకురాలేకపోయారు. కేంద్రం ప్యాకేజీ ప్రకటించిన తరువాత హోదా అంశాన్ని పక్కన పెట్టారు. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తరువాత మళ్లీ హోదా కావాలంటూ ఉద్యమం చేస్తున్నారు. హోదా విషయంలో పార్టీ వైఖరి పదే పదే మారటం వల్ల టీడీపీ విశ్వసనీయత దెబ్బతింది. కాంగ్రెస్ నాయకత్వం ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లు తయారు చేసినా బీజేపీ మద్దతుతోనే ఆ బిల్లు చట్టంగా మారిందనేది వాస్తవం. తెలంగాణ ఏర్పాటు చేయటం ద్వారా కాంగ్రెస్ ఒకరికైనా అన్యాయం చేసింది. కానీ బీజేపీ నాయకత్వం విభజన చట్టంలో హామీలను అమలు చేయకుండా రెండు రాష్ట్రాలకు అన్యాయం చేస్తోంది. కాంగ్రెస్ చేసిన పాపం కంటే బీజేపీ చేస్తున్న ద్రోహం చాలా పెద్దదని టీడీపీ విమర్శిస్తోంది. మొత్తంగా జాతీయ పార్టీల రాజకీయ డ్రామాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీవ్రంగా నష్టపోయారు.
ఈ నష్టాన్ని పూడ్చి ప్రజలకు న్యాయం చేయాలంటే ప్రాంతీయ పార్టీలైనా నిజాయితీ, చిత్తశుద్ధితో వ్యవహరించడం అవసరం. అలా కాకుండా కేంద్రంలో ఏదో ఒక జాతీయ పార్టీతో అంటకాగి పదవులు పొందాలని భావించినంతకాలం నష్టపోయేది రాష్ట్ర ప్రజలే.